దక్షిణాదిలో స్టార్ హీరోయిన్గా గుర్తింపు దక్కించుకుంది ప్రియమణి. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో గుర్తుండిపోయే చిత్రాల్లో నటించింది. స్టార్ హీరోలకు జోడీగా నటించి మెప్పించింది. తెలుగులో ఎక్కువ చిత్రాల్లో నటించి సక్సెస్ అందుకుంది. స్టార్ హీరోయిన్గా క్రేజ్ దక్కించుకుంది. సౌత్కు చెందిన ప్రియమణి బాలీవుడ్లోనూ భారీ చిత్రాల్లో నటించి మెప్పించింది. కాని అక్కడ ఆమె ఎదుర్కొన్న కొన్ని విషయాలను రీసెంట్గా బయటిపెట్టింది. ఆ వివరాల్లోకి వెళితే, బెంగళూరులో పుట్టి పెరిగిన ప్రియమణి 17 ఏళ్లలోనే సినిమా పరిశ్రమలో అడుగుపెట్టింది. హీరోయిన్గా తొలి సినిమా అవకాశాన్ని అందుకుంది. ఎవరే ఆటగాడు అనే చిత్రంతో వెండితెరకు పరిచయమయ్యింది. ఆ తర్వాత తమిళం, మలయాళంలో ఒక్కో సినిమా చేసి అక్కడ కూడా క్రేజ్ సంపాదించుకుంది. ఇక తెలుగులో పెళ్లైన కొత్తలో, యమదొంగ, నవవసంతం, ద్రోణ, మిత్రుడు, శంభో శివశంభో, సాధ్యం, గోలీమార్, రగడ, చారులత వంటి చిత్రాలతో మంచి గుర్తింపు దక్కించుకుంది. ఇక ఇటీవల నారప్ప, భామాకలాపం, విరాట పర్వం వంటి చిత్రాల్లో నటించారు. హిందీలో జవాన్, మైదాన్ వంటి చిత్రాల్లో కీలక పాత్రతో అలరించింది.